తర్వాత ఎపిసోడ్కి ముందు ఒక విషయం స్పష్టంగా చెప్పాలి. ఈ సిరీస్లో నేను ప్రాక్టికల్ చూపించడం లేదు, ఎక్సెల్ స్క్రీన్ చూపించడం లేదు, బ్యాక్ ఎండ్లో ఎలా చేయాలో చూపించడం లేదు. దానికి ఒక కారణం ఉంది. ఎవరైనా చేస్తే చూసి నేర్చుకోవడం కాదు, మనమే చేస్తేనే నిజంగా నేర్చుకుంటాం. నేను అన్నీ చూపిస్తే చాలామంది చూస్తారు, అర్థమైందని అనుకుంటారు, కానీ చేయరు. ఈ సిరీస్ ఉద్దేశం మీరు చేయడం, కేవలం చూడడం కాదు. ప్రతి ఎపిసోడ్లో ఒక స్పష్టమైన పని ఉంటుంది. మీ పని అది చేయడం, నా పని మార్గం చూపించడం. కాబట్టి ప్రాక్టికల్స్ ఎందుకు చూపించడం లేదు అని అడగడం బదులు మీరు ఏం చేశారో చెప్పండి. ఏం రాశారు, ఎక్కడ అర్థం కాలేదు, ఎక్కడ ఇబ్బంది వచ్చింది, కామెంట్స్లో చెప్పండి. అవి చూసి తర్వాత వీడియోల్లో క్లారిటీ ఇస్తాను. ఈ సూచనలు నిజంగా ఫాలో చేసి వీడియోలు మాత్రమే చూడకుండా చేస్తే ఫలితం తప్పకుండా వస్తుంది. ఈరోజు కాదు, రేపు కాదు, కాలక్రమంలో మీ డబ్బు మరియు అలవాట్లు పెరుగుతాయి. అదే నిజమైన సంపద. bharonomics telugu సబ్స్క్రైబ్ చేయండి. ఈ సిరీస్ సీరియస్గా కొనసాగించండి.